ఫ్రెండ్స్, మన లోపల చాలామంది చదవాలనుకుంటారు కానీ చదవలేకపోతుంటారు ఫ్రెండ్స్. సో మన దగ్గర చాలా సమయం ఉంటుంది కానీ ఆ సమయం మనకు తెలియకుండానే వృధా అయిపోతుంటుంది. మరి ఈ యొక్క సందిగ్ధంలో నుంచి బయటపడడం ఎట్లా? సో మనం ఇంటి దగ్గర విద్యార్థులను చూస్తూనే ఉంటాం. మనం ప్రిపేర్ అవుదాం అనుకోని చెప్పేసి ఏం చేస్తుంటారంటే పొద్దుగాల 7:30కు 8 గంటలకు లేస్తారు. సో బ్రష్ చేసుకొని ఇంత టిఫిన్ చేస్తారు. టిఫిన్ చేసి ఫ్రెండ్స్ తోటి అట్లా ఇట్లా బయటకు వేసి వస్తారు. వచ్చి 11, 12, 11 అట్లా ఆ టైంలో దాని తర్వాత కొంచెం మొబైల్ అలా న్యూస్ పేపర్ గీస్ పేపర్ చదవడం, దాని తర్వాత చదువుదామన్న వరకల్లానే కొంచెం చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ రాదు. తర్వాత మనము లంచ్ టైం అంటే మనం నార్మల్గా 2 గంటలకు ఏదైనా పని ఉంటే లంచ్ చేస్తే మనం ఏం చేస్తామంటే ఏం లేదు కదా లంచ్ చేద్దామని చెప్పేసి 1, 1:30కు లంచ్ చేస్తాం. సో లంచ్ చేసి చదువుదామన్న వరకల్లా ఏమైందంటే నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పడుకొని లేచే వరకల్లా 5 అవుతుంది. సో 5 తర్వాత మనకు బయట ఎటన్నా వెళ్ళాలి అని అనిపిస్తుంటుంది. సో 5 నుంచి 7 గంటల వరకు ఫ్రెండ్స్ తోటి అట్లా ఇట్లా బయట తిరిగి వచ్చే వరకల్లా 8 అవుతుంది. సో 8 గంటలకు వార్తలు గీర్తలు చూసిన దాని తర్వాత నైట్ ఏమనిపిస్తుంది అంటే లాస్ట్కు చదువుదామని చెప్పేసి ఒక గంటను లాస్ట్కు ఒక 1 అవర్ పుస్తకం కనుక ముందట వేసుకున్నట్టయితే మళ్ళీ నిద్ర వస్తుంది అనమాట. మొబైల్ తోటి మనం ఎంతసేపు కనుక ఆడినా కానీ నిద్ర రాదు, కానీ పుస్తకం ముందర వేసుకోగానే నిద్ర వస్తుంది. మరి ఈ సంఘటనలో ఈ సందిగ్ధంలో నుంచి బయటపడడమే ఎట్లా? సో అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మనకు ఒక ప్లానింగ్ ఉండాలి ఫ్రెండ్స్. అంటే మనకు long term planning, short term అంటే వీక్లీ ప్లానింగు, తర్వాత డైలీ ప్లానింగ్ ఉండాలి. సో రేపు ఏదైతే చదవాలనుకుంటున్నామో అది ఈరోజే ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. తర్వాత లేవగానే ఫస్ట్ 1 అవర్ని గోల్డెన్ అవర్ అంటాం అనమాట. లేవగానే ఫస్ట్ మొబైల్ని ముఖం చూసుడు కాదు, సో ఫస్ట్ పుస్తకం ముఖం చూసి చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి అనమాట. దాని తర్వాత ఇంకోటి, చదివేటప్పుడు మనం ఈ రూమ్లో ఉంటే మొబైల్ వేరే రూమ్లో ఉండాలి. చదివేటప్పుడు నీళ్ళు దగ్గర పెట్టుకోవాలి. దాని తర్వాత ఖచ్చితంగా రోజు మనం ఒక 3-4 కిలోమీటర్స్ అయితే వాకింగ్ అన్న చేయాలి, రన్నింగ్ అన్న చేయాలి, ఏదన్నా ఒకటి. అంటే మనకు ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి. సో ఫిజికల్ కనుక స్ట్రాంగ్ ఉంటేనే మనం మెంటల్గా కూడా చదవగలుగుతాం ఫ్రెండ్స్. సో అట్లనే మెడిటేషన్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మెడిటేషన్ చేస్తే ఏమైందంటే మన యొక్క జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది, చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. మెడిటేషన్ కూడా చేసేటటువంటి అలవాటు ఏర్పరచుకోండి. దాని తర్వాత చదివేటప్పుడు నీళ్ళు తాగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో నీళ్ళ బాటిల్ దగ్గర పెట్టుకొని ఈ చదువుతూనే ఉండాలి. ఇంకోటి, కొత్త బంగారు లోకంలో చూసినాం కదా, పిల్లగాలు ఎట్లా మన నీళ్ళ బాటిల్ దగ్గర పెట్టుకుని చదువుతారు. దాని తర్వాత 12 గంటల లోపు మనం ఒక 3-4 గంటలు కనుక చదవగలిగినట్టయితే సో మిగతా రోజంతా కూడా మంచిగా గడిచేటటువంటి ఆస్కారం అయితే ఉన్నదనమాట. ఇంకోటి ఏంటంటే మన డేలో మనకు ఉండేటటువంటి ఎనర్జీని బట్టి డివైడ్ చేసుకోవాలి. సో ఎప్పుడు మనం ఏ సబ్జెక్ట్ చదివితే బాగుంటుంది, సో ఎప్పుడు ఎగ్జామ్ ఇవ్వాలి, ఎప్పుడు నోట్స్ రాసుకోవాలి, సో ఏమన్నా యూట్యూబ్లో ఆడియో క్లాసెస్ ఎప్పుడు వినాలి, లేకుంటే వీడియో క్లాసెస్ ఎప్పుడు వినాలి, అవన్నీ ఒకసారి ప్లానింగ్ చేసుకొని దానికి అనుగుణంగా టైం టేబుల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా చదువుకుంటూనే పోతుంటే కుదరదు, కొన్ని కొన్ని ఇట్లా డివైడ్ చేసుకుంటే మాత్రం మనం చదువులో మంచిగానైతే రాణించవచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత స్లీపింగ్ అంటే ఖచ్చితంగా అంటే మన శరీరానికి ఎంత నిద్ర అవసరమో ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్క విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కనీసం 7 నుంచి 8 గంటలు మనం ఖచ్చితంగా నిద్రపోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో 7 నుంచి 8 గంటలు అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రానే వేసుకోరు మీరు, ఎందుకంటే మనకు స్టార్టింగ్లో నిద్ర పట్టడానికి ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అవుతుంది. ఇట్లా పడుకోగానే నిద్ర పట్టదు, అందుకనే మనకు ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా వేసుకుని అంటే 7 గంటలు మనం మన బాడీకి నిద్ర కావాలనుకుంటే సో 7.5 గంటలు అట్లా చూసుకోరు అనమాట. దాని తర్వాత మొబైల్. దాని తర్వాత ఏంటంటే అట్లీస్ట్ ఒక మీకుండేటటువంటి సమయంలో ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలు అంటే మోటివేషనల్ పుస్తకాలు ఏమైనా ఉన్నా కొనుక్కొని చదవండి ఫ్రెండ్స్. దాని తర్వాత టైమర్ పెట్టుకొని చదివితే ఎక్కువ సక్సెస్ సాధించవచ్చు అని చెప్పి చాలామంది స్టూడెంట్స్ అయితే చెప్తా ఉన్నారు. అంటే మనం ఒక ఎప్పుడు ఉన్నా కానీ లాంగ్ లాంగ్ పీరియడ్ కూర్చొని చదవాలి ఫ్రెండ్స్. అంటే హాఫ్ అన్ అవర్ టక్కున లేవడం కాదు. అట్లీస్ట్ మనం ఒక మన ఎగ్జామ్ ఎంత ఉంటుంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం రాసేటటువంటి ఎగ్జామ్ 2 అవర్స్ ఉంటుంది అనుకో, మనం కూర్చునేటటువంటి అంటే ఒకసారి గట్టి కూర్చుంటే సో 2 గంటల వరకు లేవద్దు, 2 గంటలు లేవద్దు అనమాట. సో అట్లా మన ఎగ్జామ్కి మనం కూర్చునేటటువంటి టైం పీరియడ్ అనేది ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. దాని తర్వాత active reading and passive reading అంటే పొద్దుగాల మనం ఎనర్జెటిక్ ఉంటాం కాబట్టి అప్పుడు మంచిగా చదవడం, నోట్స్ రాసుకోవడం. దాని తర్వాత ఈవినింగ్లో మనం కొంచెం మబ్బు మబ్బు ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం చదివిన దాన్ని రివైజ్ చేయడం ఇట్లాంటివి చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత ఇంకా కనుక చూసుకున్నట్టయితే ఇంకోటి బ్లాకింగ్ అంటే ఏంటంటే మనం ఏం చేస్తామంటే ఈరోజు నేను 10 గంటలు చదవాలని చెప్పేసి మన మైండ్కి చెప్పినాం అనుకో, అది ఏం చేస్తుందంటే అమ్మో 12 గంటలు 10 గంటలు చదువుదామని ప్లాన్ వేసుకున్నావా నువ్వు అని కొంచెం మన మైండ్ ఎప్పుడైనా కానీ సో ఈజీగా ఉండేటటువంటి పనులకు చూస్తాను అనమాట. అందుకని ఏం చేస్తామంటే 12 గంటల విషయం పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి 1 అవర్, ఈ 1 అవరే చదువుతా అంతే. 1 అవర్లో 10 పేజీలు చదువుతా లేకుంటే 20 పేజీలు చదువుతా అని చెప్పేసి టార్గెట్ పెట్టుకొని సో అట్లా పెట్టుకుంటే మీ మైండ్ ఈజీగా కోఆపరేట్ అయితే చేస్తుంది. అంటే పెద్ద పెద్ద టాస్క్ కాకుండా టాస్క్ను డివైడ్ చేయడం నేర్చుకోండి ఫ్రెండ్స్. అట్లా డివైడ్ చేస్తే సో ఖచ్చితంగా మీరైతే సక్సెస్ అయితే సాధించవచ్చు. దాని తర్వాత డైలీ ఎగ్జామ్స్ ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు ఏదైనా రాస్తున్నారు అనుకో, ఏమైందంటే మనం చదువుకుంటూ పోతుంటే మనమే తోపు అనుకుంటాం. మనకు ఒక ఎగ్జామ్ ఇస్తే తెలుస్తుంది మనకు అమ్మో ఇంకా మనకు తెలియని చాలా ఉన్నాయి అని చెప్పేసి. సో అట్లా అనుకోవడం వల్ల ఏమైందంటే మన మైండ్ అమ్మో నిద్రపోతున్నాం అంటే ఇంక నీకు తెలియని చాలా ఉన్నాయి నేర్చుకోవాలని చెప్పేసి చెప్తుంది. అందుకనే రెగ్యులర్ ఎగ్జామ్స్ ఇస్తుండండి. ఎగ్జామ్స్ ఇస్తే మీ లోపల ఖచ్చితంగా మార్పు వస్తుంది. దాని తర్వాత డైరీ రాసుకోవడం. సో మీరు డైరీ రాసుకొని సో ఈరోజు ఎట్లా ఉన్నది మీ దినచర్య అనేది ఏ విధంగా ఉన్నది, అదేవిధంగా నైట్ నిద్రపోయేటప్పుడు ఒక్కసారి మీ యొక్క డేను ఒక్కసారి నెమరు వేసుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలు నెమరు వేసుకోరు. 5 నిమిషాలు ఇప్పుడు ఈ కాలంలో ఏం చేస్తారంటే మనం ఒక 5 నిమిషాలు కూడా వేటి మీద ఫోకస్ చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్. 5 నిమిషాలు అంటే మీరు ఈ కాలంలో చూస్తే ఒక 5 నిమిషాలు కనుక మీరు నెమరు వేసుకుందామని అనుకుంటే మీరు ఏం చేసారో పొద్దున్న నుంచి సాయంత్రం తిరిగిద్దాం అనే వరకల్లా మైండ్లో వేరే వేరే ఆలోచనలు వస్తే వెటు వెటు వెళ్ళిపోతుంటారు. అట్లా కాకుండా 5 నిమిషాలు గట్టిగా నెమరు వేసుకొని మధ్యలో వేరే ఆలోచనలు రావద్దు.
సో ఇట్లా చేసినట్టయితే మీ లోపల ఖచ్చితంగా మార్పు వస్తుంది, మీకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ వస్తుంది. సో రోజుకు 10 నుంచి 12 గంటలు ఈజీగా చదవగలుగుతారు. అది ఇంకోటి ఏంటంటే భగవంతుడు అందరికీ శక్తి ఇచ్చిండు, మీ లోపల కూడా శక్తి ఉన్నది. మీరు మారండి, మారితే మీ లోపల కూడా ఒక మంచి విజేతనైతే ఉంటాడు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.